హాయ్ అండి, నమస్తే. Welcome to simple foods. Kakarakaya ellipaya కారాన్ని ఇలా చేయండి. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయల్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని తడి లేకుండా ఇలా ఆరబెట్టుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కాకరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఈ కాకరకాయ ముక్కల్ని వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాకరకాయలు ఫ్రై చేసుకుంటూ ఒక ఎల్లిగడ్డ మొత్తం తీసేసుకొని పొట్టు తీయకుండా ఎల్లిపాయల్ని ఇలా మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలండి. అలాగే టూ స్పూన్స్ జీలకర్ర, టూ స్పూన్స్ కారము, రుచికి సరిపడ ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎల్లిపాయలు వద్దనుకుంటే జీలకర్ర, ఉప్పు, కారం వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఫ్రైలో వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా కాకరకాయల్ని రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ ఆయిల్ నుంచి కొంచెం ఆయిల్ సపరేట్గా చేసేసుకొని ఈ ఆయిల్లోనే పోపు పెట్టేసుకుందామండి. ఇలా కొంచెం ఆయిల్ ఉంచుకొని ప్యాన్లో ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, గుప్పడన్ని పల్లీలు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసుకొని రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి దోరగా. ఈ విధంగా పల్లీలు ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని అంతా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇలా స్టవ్ సిమ్లో పెట్టుకొని కారాన్ని మగ్గించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి, లేదంటే కారం మాడిపోతుంది. ఈ విధంగా చక్కగా మగ్గించుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసుకొని కలుపుతూ ఇలా రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇలా కలుపుతూ రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. అప్పుడు కారం మాడకుండా చక్కగా ఉంటుందండి. ఇలా కలుపుతూ మగ్గించుకుంటే చూడండి kakarakayafry రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఇలా వేడి వేడి రైస్లో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.